హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి టెర్రస్ పార్టీ చేసుకునేవాళ్ళం ప్రతి నెలకు ఒకసారి మేము. ఈరోజు మాత్రం షటిల్ కోర్టులో చేసుకుంటున్నాం. షటిల్ కోర్టు చాలా బాగుంటుందండి. ఇది వేప చెట్టు అనమాట. మంచి గాలి వస్తుంది, చుట్టూ చెట్లు ఉంటాయి, చాలా బాగుంటుందండి. ఇక్కడ ఉదయం ఏమో జెంట్స్ ఆడుకుంటారు, సాయంత్రం ఏమో లేడీస్ ఆడుకుంటారు అన్నమాట. ఈ గట్టండి వండిన పదార్థాలన్నీ పెట్టుకోవటానికి కట్టించారు. సరే, మేము ఆడవాళ్ళం అందరం కలిసి వచ్చామన్నమాట.
ఏదన్నా కుమారి ఏదన్నా వెరైటీ చట్నీ చెప్పవే, పద్దా చేసి చేసుకొని తినాలంటే
నీ సంచిలో పడేసా, ఇంకెందుకు మళ్ళీ?
చెయ్యాల్సి వస్తుంది.
విసుగొస్తుంది. మరి నా చిన్నప్పుడు కుమారి ఆ, చట్నీ మరి ఎట్లా చేసేవారు కదా, ఎంత టేస్ట్గా ఉండేదో అసలు.
ఆ. ఆక ఇప్పుడు అన్ని కల్తీ కదా ఫుడ్, అన్ని మందులతో కదా పండేది, దాని వల్ల
ఏమో
ఆ, కొబ్బరి ఇవి
కూడా
ఎక్కడికి మళ్ళీ ఎక్కడికి?
వేయించిన శనగపప్పు ఇన్ని కలిపితే కానీ.
ఏదో ఒకటి వేయాలి.
మా చిన్నప్పుడు రొయ్యూరులో కాంట్ గారు హోటల్ ఉండేది.
ఉమ్, ఉమ్.
అసలు ఆ చట్నీ అసలు నీళ్ళు నీళ్ళుగా ఉండేది. అసలు ఎంత టేస్ట్ అంటే
మరే ఒక రోజు కుమారి ఒక టిఫిన్ సెంటర్ అమ్మాయిని అడిగితే ఇప్పుడు ఇవే ఏంటి బేబీ నువ్వు చెప్పావు?
సరికొచ్చా అదే మామూలుగా మనం కొబ్బరి వేరుశనగ పచ్చడి చేస్తాం కదా, అందులో ఇంత చిన్న పచ్చి ఉల్లిపాయ ముక్క వేస్తే అసలు చాలా బాగుంటుంది.
అవును. ఆ,
ముని వాళ్ళ చుట్టాల ఇంటికి కేరళ వెళ్ళా నేను.
ఆ, ఆ, ఆ.
వెళ్తే అక్క నీకు ఒకటి చెప్తాను, కానీ అది ఏమి వేసానో చెప్పను, చెప్తే నువ్వు చేదరించుకో.
ఆడవాళ్ళు ఎవరి కబుర్లు వాళ్ళు చెప్పుకుంటూ కూర్చున్నారు. నేను మెల్లిగా వీడియో తీస్తున్నాను అనమాట, వాళ్ళు చూడకుండా.
డేంజర్గా మిక్చర్ ఇచ్చేవాడు.
ఏంటి ఫస్ట్ స్నాక్ పెడతారా? చికెన్ పకోడీ.
అదే అటకారులు వచ్చి నేను ఇదే
అమ్మయ్యా,
చికెన్ కోడి, చికెన్ బిర్యానీ, కట్ట రైతా, గోంగూర పచ్చడి.
కుసుమక్క రమ్మంటుంది మమ్మీ.
స్నాక్ చాలా బాగుంది.
బాగున్నాయా?
రాజుగారు వచ్చినప్పుడు అప్పుడు బ్లౌజ్ గురించి మాట్లాడుకుందాం అన్నానా, ఇల్లు పాజిటివ్
అమ్మ ఎమ్మీగా బాగున్నాయి.
అందరూ సరిపోయి.
చేశాను. రేకుల షెడ్డు ఇల్లు కట్టించింది మా అమ్మ డాబా పైన ఇట్లా వేశారు. కూర్చుంటే అది మధ్యలో విరిగిపోయిందమ్మా. ఆ, రాయి.
ఈసారి మేము వంటలు చేసుకోలేదు, హోటల్ విజయదుర్గ నుంచి ఆర్డర్ చేసి తెప్పించుకున్నాం అనమాట. పిల్లలు మీ అనుభవాలు చెప్పండి, ఏమేమి అల్లర్లు చేశారో, ఏమేమి చేశారో చెప్పండి, నేను అందరు వింటాం.
మేము తిన్నగా పెట్టు మేడం. తిన్నక
బిందు నువ్వు చెప్పమ్మా.
నా అనుభవం అంటే ముప్పై ఐదు సంవత్సరాల క్రితమేమో క్రితం నీ గురించే చెప్తా.
ముప్పై సంవత్సరాలు చెప్పు. నా గురించా? చెప్పు.
మా అత్తయ్య అండి జయప్రద, మేము చిన్నాళ్ళము. ఆమెమో మా ఊరు వచ్చినప్పుడు మేము చాలా చిన్నాళ్ళం, బాగా ఆడిచ్చేది అందరినీ. ఏం జరిగిందంటే ఒకసారి ఈవిడ మధ్యప్రదేశ్లో ఉండేది. ఎవరో ఈవిడ తెల్ల గిన్నెలు తీసుకురమ్మన్నారంట. ఆ తెల్ల గిన్నెలు తీసుకురమ్మంటే మా దగ్గర ఒక అబ్బాయి అమ్మ వచ్చేవాడు అనమాట తెల్ల గిన్నెలు తీసుకుని. ఆ అబ్బాయి ఏం చేసేవాడు, ఒకరోజు వచ్చి మా అరుగుల మీద దింపించాం బజార్లో. దింపించిన తర్వాత ఏమైంది, డెబ్బై రూపాయలు ఎంతో చెప్పాడు. చెప్తే ఈవిడేం చేసింది, డెబ్బై రూపాయలు కాదు ఎంత బేరం అడిగాము, డెబ్బై రూపాయలకి ఇస్తానన్నాడు చివరికి దాన్ని. ఆ డెబ్బై రూపాయలు తీసుకొచ్చి ఇచ్చింది. అంత చిల్లర, పది పైసలు, రూపాయలు, రెండు రూపాయలు బిళ్ళలు అసలు అన్నీ.
డబ్బులన్నీ పాపం వాడు లెక్కేసుకుంటున్నాడు. లెక్కేసి మేము లెక్కేసుకున్నాం, మీరే లెక్క ఏంటి అమ్మా అన్నాడు. అరుగు మీద కూర్చుని, రోడ్డు మీద అరుగు మీద కూర్చుని లెక్కేయమన్నాడు.
హ్మ్. ఆ!
లెక్కేస్తే మొత్తం లెక్కేస్తే డెబ్బై రూపాయలు వచ్చినాయి. ఈవిడ చేసే మాటలకి ఈ సైకిల్ చేసే ఆడికి చూసి ఆడి డౌట్ వచ్చి ఆడు లెక్కేసుకుంటుంటే అరవై తొమ్మిదే వస్తుంది. ఒక రూపాయి వెళ్ళ కాలు కిందకు తోసేస్తుంది. ఫస్ట్ సారి నాకు అర్థం కాలేదు ఎందుకు అయిపోయి మోసం చేస్తున్నాను, ఎట్ట తోసేస్తుంది అని చూసాం. కాసేపటి తర్వాత మళ్ళీ అయిపోయి లెక్క ఆడికేమో అరవై తొమ్మిది వస్తున్నాయి, మేము లెక్కేసేస్తే డెబ్బై. అసలు అబ్బాయి పాపం చాలాసేపు ఇలా మా అమ్మ వచ్చి తిట్టినట్టుంది అనుకుంటా, ఏంటమ్మాయి అసలు ఆ అబ్బాయి అయితే అంతసేపు అక్కడ కూర్చుని
ఆ! మీ అమ్మ ఎప్పుడు తిడతానే ఉండేది నన్ను.
అంతసేపు ఏంటి అయిపోయింది అక్కడ కూర్చుని రోడ్డు మీద ఇట్లాంటి అంటే అప్పుడు తొడ కింద నుంచి తీసి ఆ రూపాయి బిళ్ళ ఇచ్చింది.
హ్మ్. ఒ ఒక గంట ఆడుకున్నామా? ఆడుకో
గంట గంట పైన అయి ఉంటుంది రోడ్డు మీద అనమాట. మా ఇల్లు అరుగులు ఉన్నాయి, అరుగుల మీద కూర్చుని మరి
ఏంటోనే చిన్నప్పుడు కూడా అలాగే నాకు అల్లరి చేయటం అంటే బాగా ఇష్టం అనమాట. ఒక అరగంటైనా ఏడిపించేదాన్ని ఎవరొచ్చినా సరే.
బాగా
ఎప్పుడో చెప్పారుగా పులి వచ్చిందని ఏడిపించారు.
మేమందరం అన్నాలు తింటున్నాం. అన్నాలు తింటుంటే పుల్లయ్య అని పిచ్చి పుల్లయ్య ఉండేవాడు మా ఇంటి దగ్గర. ఆడేం చేశాడు, కిటికీలో కూడా ఇటు చూస్తున్నాడు.
హ్మ్.
ఇటు చూస్తుంటే ఈమెమన్నది పులి అందుకోసం పుల్లయ్యని పులిగాడు అంటాంగా, పులి పులి అంది. పులి వచ్చిందే పులి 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 అని మేము వచ్చేపటికి వరం పెద్దనాన్న గారు చిట్టి తాత ఉన్నాడు అక్కడ గేట్లు రోడ్డు మీద వెళ్ళే కదా, అప్పుడు బాగా సైలెంట్గా ఉండేది. ఇక ఆ చిట్టి తాత పరిగెత్తుకుంటా వచ్చాడు. పులి పులి ఎక్కడే పులి ఎక్కడే అని చెప్పేవాడు చిట్టి ఆయన తిట్టెళ్ళాడు. పని పాట లేదా పులి ఆయన మీద దడుచుకున్న పాప ఆయన కర్ర ఏదో పట్టుకొచ్చాడు. పులి వచ్చింది పులి వచ్చిందని అట్లా చాలా చేసేది.
మొత్తానికి రోజుకో అల్లరి చేసేవాళ్ళు.
మేము పెళ్ళైన కొత్తలో పడుకుని వేసవకాలం బయట పడుకుంటే కరెంటు తీగల మీద అమ్మో ఏదో పడిపోతుంది, దొంగడు వచ్చాడో ఏదో చెప్పింది ఒకసారి.
పాము పాములు పాకినట్టుగా.
పాములు పాకినాయి అని. మా తల్లెక్క ఉంది కదా, తల్లెక్క పెళ్ళికి వెళ్ళాం గొడవర్రు. బేబీయో మున్ని చిన్న పిల్లలు. ఎవరు మున్ని చిన్న పిల్ల అంటే నలభై ఐదు సంవత్సరాలు వద్దా, నలభై మూడేళ్ళు.
మున్ని, మున్ని చిన్నపిల్ల. హ్మ్. మౌ మౌళి ఏం చేసిందంటే, నా నా దగ్గర నుంచి లాక్కుని నేను బొడికేసుకుంటాను తీసుకుపోయింది.
ఆ! తీసుకెళ్ళింది.
ఇం ఇంకది నాకు భయమేసిందనమాట.
మౌలక్కేమో మున్నిని తీసుకెళ్ళిందంట.
హ్మ్.
ఈ మంచం మీద పడుకున్న పసిపిల్ల తల్లి కదా! మేము చిన్నాళ్ళంగా నాకు పన్నెండేళ్ళో ఏమో ఉంటాయి. కింద పడుకున్నా. కింద పడుకుంటే నన్ను ఇటు పట్టుకుని లేపేసింది అర్ధరాత్రి కాడ. నాకేంటి అప్పుడు మా నాన్న ఇక్కడ ఎన్ని గాజులు కొనిపెట్టాడు. అయ్యో దొంగ అప్పట్లో నేను అంటున్నాము ఇప్పుడు బంగారం అనుకుని ఇదో దొంగ నన్ను లాగేస్తున్నాడేమో అని చెప్పి తీసుకో తీసుకో అంటున్నా. అప్పుడు చిన్న పన్నెండేళ్ళప్పుడు ఇది తీసుకో తీసుకో అంటున్నా. ఈలో ఈవిడ ఏం చేసింది అరిసేపాటికి మా చిన్నక్క అనుకుందంట లోపల దొంగలు పడి ఉంటారు, అందరి బంగారాలు ఉన్నాయి, పెళ్లి కూతురు వీళ్ళ ఇంటి బంగారం అంతా ఉంది, దొంగలు ఎత్తుకెళ్ళిపోయి ఉంటారు అని చెప్పి ఈ మరుపులకి అక్కడ మానుల్లే ఉంటుంది మన మానులాగా గొడవలు వాళ్ళందరూ పరిగెత్తుకొచ్చారు. పరిగెత్తుకొస్తే ఇంట్లో నుంచే కుక్కలు వస్తున్నాయి బయటికి. ఈలోపు వాళ్ళు బంగారం అదే బయటికి వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చారు. చిన్నక్క అల్లుడు వాళ్ళందరూ బయటికి వెళ్ళారు, వాళ్ళు వచ్చారు. అసలు అమ్మో ఈ హడావులన్నీ చేసేది ఏమో నాకు సగం భయం వచ్చిన తర్వాత చిన్నప్పటి నుంచి ఇట్లాంటివన్నీ చేసి నేర్పించేది.
ఇంకా చాలా అల్లరి చేసాము. అసలు ఇంకా చాలా గుర్తొస్తున్నాయి కానీ
మీరు చేసిన వంటల్లో నేను చేసింది ఏది?
అన్ని రాష్ట్రాలు తిరిగి వచ్చింది. ఏవే అక్కడక్కడ ఏవే ఏదో ఒకటి చేసే ఉంటుంది, ఏవో ఒకటి చెప్తానే ఉండేది. అవన్నీ తిరిగి వచ్చినాక ఇప్పుడు మా మామయ్య కూడా పోయినాక మెల్లిగా మళ్ళీ వంటల్లో దిగింది. నేనైతే ఎప్పుడు టేస్టులు చేయలేదు, కానీ ఆవిడ చేసిన వంటల్ని అన్నీ మాత్రం బ్రహ్మాండంగా చేయటం మా ఇప్పుడు చే వీడియోలో పెట్టే టేస్ట్ చేయలేదు, కానీ గతంలో కూరలు అవన్నీ బాగానే ఉండేది. నాన్ వెజ్ అది బాగా ఉండేది, అందరికీ ఇష్టం బాగా. కాకపోతే ఇప్పుడు వంటలో దిగి బాగానే చేస్తుంది. ఛానల్ పెట్టిన తర్వాత చక్కగా సందడిగా ఆమెకి కాలక్షేపం అయిపోతుంది, అంతా బాగుంది. ఇప్పుడు ఇప్పుడు ఎల్లర తగ్గించింది కాస్త. ఇంకా నువ్వు చెప్పేది చాలా గుర్తుకు రావట్లేదు, చాలా చెప్పేది. ఇంకేం చెప్పేదాన్ని అత్త నువ్వు?
అల్లర్లు చేసేదాన్ని. పెద్దయ్యాక పెళ్ళయ్యాక కూడా చేశానండి.
హుహు.
నాకు అల్లరి చేయటం అల్లరి చేయటం అంటే చాలా చాలా ఇష్టం అనమాట.
హ్మ్.
నేనేం చేసేదాన్ని అంటే మా అత్తగారి ఫ్రెండ్స్ వచ్చేవారు మా ఇంటికి, కొంచెం పెద్దవాళ్ళు అనమాట వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వస్తే వాళ్ళ చెప్పులు దాసేదాన్ని.
అయ్యో!
ఒక చెప్పే, రెండు దాసేదాన్ని కాదు.
హ్మ్.
ఒక్కో చెప్పు దాస్తే వాళ్ళు అయ్యో నా చెప్పు నా చెప్పు అని ఎత్తుక్కుంటే ఒక అరగంట వాళ్ళని ఏడిపించి అదొక ఆనందం అనమాట నాకు.
హ్మ్. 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 హ్మ్.
ఏడిపించి అయ్యో ఇక్కడ ఉంది మామగారు అని చెప్పి ఇచ్చేదాన్ని అట్లా.
హ్మ్.
చాలా చాలా అల్లరి చేస్తాను. మా మామగారి మీద కూడా జోకులు వేస్తా.
హ్మ్.
మా ఆడగా మా ఆడపడుచు పిల్లలు ఉండేవారు అన్నమాట ఇంట్లో.
హ్మ్.
వాళ్ళతో చేరి, వాళ్ళ ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు, వాళ్ళతో చేరి నేను చిన్నపిల్లని అయిపోయి ఎంత అల్లరి చేసేదాన్నో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడలుగా కాదు కూతురుగానే బిహేవ్ చేసేదాన్ని నేను ఆ ఇంట్లో.
హ్మ్.
ఇంకా ఇక నా అల్లరి ఎంతంటే మా ఆడపడుచుకు కొంచెం ఇష్టం ఉండదు అట్లా అల్లరి చేస్తే.
హ్మ్. హ్మ్.
ఎందుకమ్మా అలా అల్లరి చేస్తా, చిన్నపిల్లలు అనుకుంటున్నావా అనేది అన్నా కూడా నేను <chuckles> మానేదాన్ని కదా.
హ్మ్. హ్మ్.
ఆవిడ లేకుండా చూసి ఏదో ఒక అల్లరి చేస్తానే ఉండేదాన్ని.
ఇంకేదైనా ఒకటి చెప్పండి ఒక సందర్భం.
ఏంటమ్మా?
ఇంకేదైనా ఇంకొక సందర్భం చెప్పండి.
ఇంకో సందర్భం ఎక్కువ నవ్వుతూ ఉండేదాన్ని.
అల్లరి బా చేసిన సందర్భం.
నవ్వినా కూడా ఆవిడ కోపం వచ్చేది మా ఆడపడుచుకి.
హ్మ్. హ్మ్.
<chuckles>
హ్మ్.
ఒకటండి చాలా గుర్తు రావట్లేదు కానండి, చాలా చాలా అల్లర్లు చేసేదాన్ని.
హ్మ్.
మీరేమైనా చేసేవారా అల్లర్లు?
ఆ! అంతే.
జయప్రదక్కయ్య, నువ్వు చేసే వంటలు చాలా బాగుంటున్నాయి. చాలా ఫాస్ట్గా చేస్తున్నావు, తొందరగా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఈజీగా, ఈజీ మెథడ్లో అర్థ అర్థమయ్యేటట్టు చెప్తున్నావు ఏదైనా సరే. అది నచ్చింది నాకు.
హ్మ్.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ది-
Jayaprada ముచ్చట్లు.
Jayaprada ముచ్చట్లు చేయమంటారా?
ఆ, చేయండి తప్పకుండా.
<chuckles> మీరు చేశారా అసలు?
ఆ, చేసాం చేసామండి, చేసాము.
<laughs> హ్మ్.
చూసుకోండి, చేసాము.
<chuckles>
ఇక్కడే ఉంది ఫోన్.
చేసుకోండి.
చేయండి.
<chuckles>
మళ్ళీ కుమారి పుష్ప చెప్పింది అందరూ చేయండి.
మళ్ళీ కాదండి, ఏం చెప్పాము?
నిజంగా చాలా బాగా చేస్తుంది వంటలు అయితే. ఆ, మొన్న చేసిన మసాలా వడ ఏదో చాలా చాలా బాగుంది. నాకు టేస్ట్ కార్న్ వడ కార్న్ వడ ఆ, చాలా బాగుంది. రేగే పచ్చడి ఒకటి నేను అసలు నాకు ఎప్పుడు తెలియదు అది. అసలు ఇవి చేస్తేనే చూసా. వంకాయ కూర ఒకటి, ఇంకోటి ఏ- చాలా అసలు చెప్పిన చెప్పినట్టు నేను ట్రై చేస్తున్నా, కానీ ఒకటి రెండు చెడిపోతుంది. ఆ- అన్- అలా రావట్లే నాకు. కానీ చాలా బాగా చేస్తుంది. చే- ఓర్పుగా, ఆ వయసులో అంత ఓర్పుగా బాగా చేస్తుంది.
అంటే ఏంటి ఇప్పుడు ఏజ్ ఎక్కువ అని చెబుతున్నా?
ఏజ్ ఎక్కువ కాదు, ఆ ఏజ్లో అలా చేయటం అంటే అంత ఇంట్రెస్ట్గా ఓర్పుగా చేయటం అంటే చాలా గొప్పతనం అనుకోవాలి. ఇప్పుడు ఎవరు? ఆ. హాయ్.
ఏంటో చెప్పేస్తున్నా, చెప్పి చూస్తున్నాడు.
ఇంకంతా ప్యాకప్ చేసేస్తున్నాం, మొత్తం సర్దేస్తున్నాం.
ఈరోజు చాలా బాగా జరిగింది పార్టీ.
ఫుడ్ మాత్రం విజయదుర్గాలో ఆర్డర్ ఇచ్చాం, చాలా బాగుంది అసలు.
అందరూ ఫుడ్ మాత్రం చాలా
బాగా చాలా స్మూత్, చాలా బాగుంది.
బిర్యానీ చాలా స్మూత్గా చాలా బాగుంది. ఇంకా అందరూ వెళ్ళిపోయారు. ఇంకా మేము అన్ని సర్దేసుకుని ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం.
బాయ్.
బాయ్.